ఈ వీడియోలో తిరుప్పావై ఇరవై నాలుగో రోజు పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్ ఇరవై నాలుగో పాశురం. அன்றி உலகமளந்தாய் அடிப்போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி போன்ற சகட முதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலா வெறிந்தாய் கழல் போத்தி குன்ற குடையா வெடுத்தாய் குணம் போத்தி வெண்டு பகை கெடுக்கும் நின் கையல் வேல் போத்தி என்றென்றுன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இந்திரியாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய்.
ఈ వీడియోలో ఇరవై నాలుగో రోజు తిరుప్పావై పాశురం యొక్క భావాన్ని ఇక్కడ వినిపిస్తున్నారు. దీని భావం ఏంటంటే, అలనాడు బలి వలన దుఃఖితులైన దేవతలను రక్షించుటకు త్రివిక్రముడవై మూడు లోకాలను కొలిచిన వామనుడా, నీ రెండు పాదములకు మంగళము. సీతమ్మ నపహరించిన దుష్టుడగు రావణుని లంకను గెలిచిన ఓ శ్రీరామ, నీ ధీరతకు ధీరతకు మంగళము. బండి రూపంలో శకట శకటాసురుడనే రాక్షసుడు నిన్ను చంప ప్రయత్నింపగా వాని కీళ్ళూడినట్లు తన్నిన నీ కీర్తి ప్రతిభలకు మంగళము. దూడ రూపంలో నిన్ను చంపవచ్చిన వత్సాసురుడనే రాక్షసుని వెలుగచెట్టుగా దారి పక్కన నిలిచిన కపిండాసురుడనే రాక్షసుని ఒక్కసారిగా సంహరించిన నీ పాదములకు మంగళము. దేవేంద్రుడు రాళ్ల వర్షమును కురిపించగా గోవర్ధనగిరిని గొడుగుగా ఎత్తి పట్టుకొని గోకులం రక్షించిన నీ ఆశ్రిత రక్షణ గుణమునకు మంగళము గాక. శత్రువులను చీల్చి చెండాడు నట్టి నీ చేతి చక్రమునకు మంగళము కాక. ఇట్లు నీ వీరగాథలన్నను ఎన్నింటినైనను నోరారా స్తుతించు నీ నుండి మా నోముకు కావలసిన పరికరముల పదార్థములను పరికరములను పొందుటకై మేము నీ కడకు వచ్చి ఉన్నాము. కావున ఈ మా యందు దయచేసి వారిని కృపతో ప్రసాదింపుము అని గోపికలెల్లరూ ఆండాల్ తల్లితో సహా స్వామిని వేడుకున్నారు. ఆరాధన చేసిన వారికి పరమ సులభుడు పరమాత్మ అవుతాడు. ఆశ్రితుల కొంగు బంగారమే అవుతాడు. గోపికలంతా తన్ను తన తిరుమాళిగా నుంచి వీరసింహము వలె నడిచి వచ్చి సింహాసనాన్ని అధిష్ఠింపమని కోరినట్లే స్వామి అధిష్ఠించాడు. స్వామి యందు భక్తులకు ప్రేమ అధికమైనప్పుడు భక్త సులభుడైన స్వామి వారిదే వారు భక్తులు ఏమి చెప్తే అది చేస్తాడు కదా. అలా సింహ గమనంతో వచ్చిన స్వామిని చూసిన గోపికలు అయ్యో స్వామికి ఎంత శ్రమ కలిగినదో అని ఆందోళన పడి అత్యంత భక్తి ప్రపత్తులతో వాత్సల్యంతోనూ స్వామి పాదాలకు మంగళ మంగళాశాసనం చేయడానికి సిద్ధపడి తాము వచ్చిన పనిని మర్చిపోయారు. స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించిన ఆనందంతో మంగళాశాసనం పాడారు ఈ పాశురంలో. శ్రీ జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై ప్రవచనంలోని మంగళశాసనం ఇప్పుడు. నిన్న మన వాళ్ళు స్వామిని లేచి రమ్మని చెప్పారు కదా, స్వామి వస్తుంటే ఆయన పాదాలను చూశారు కదా చూశారు అవి కందిపోయినట్లుగా అనిపించింది వారికి. పాదాలు స్వతహా గులాబీ రంగులో ఉంటాయి, కానీ వీళ్ళకేమో వీళ్ళ పిలుపులకి స్వామి నడిచి వచ్చినందుకు కందిపోయాయని అనుకుంటున్నారు. వీళ్ళేమి కోరి రాలేదు కదా, కేవలం శ్రీకృష్ణుడిని చూసి ఆనందిద్దామని వచ్చారు. ఆయన సింహాసనంపై కూర్చుని చిలిపివాడు కదా, వీళ్ళను ఏడిపిద్దాం అన్నట్లుగా ఒక కాలు కింద పెట్టి సవ్యపాదం ప్రసవ్య ఎడమకాలు ప్రసరింపజేశాడు. శృత దురితహరం దక్షిణం కుంచయిత్వా దానిపై కుడికాలు ఉంచి వీళ్లకు తన పాదాలు కనిపించేలా చే ఆడిస్తూ కూర్చున్నాడు. ముఖారవిందం పదారవిందం అన్నీ అర అరవిందముల వలె సుకుమారము సౌగంధ్యము కోమలత్వము కలిగినవి కదా. ఆయన పాదాలను చూసి అయ్యో ప్రేమ ఉంది అని నటిస్తూ మేము కూడా నీ పాదాలు కందిపోయేలా చేశామే అంటూ బాధపడ్డారు గోపికలు ఆండాలతో సహా. వెంటనే స్వామి దివ్య పాదారవిందాన్ని మొదలుకొని మంగళశాసనం పాడుతున్నారు. ఈరోజు పాశురాన్ని మంగళశాసనం పాశురం అంటారు. భగవంతుడిని తెలుసుకున్న జీవుడికి రెండు రకాల దశలు ఉంటాయి. మొదటిది జ్ఞానదశ, రెండోది ప్రేమ దశ. జ్ఞానదశలో భగవంతుడు ఎట్లాంటి వాడో తను ఎట్లాంటి వాడో తెలుసుకోవడం, భగవంతుడు చాలా గొప్పవాడు, జగత్తును రక్షించేవాడు అని తెలుసుకోవడం. భగవంతుడు చాలా గొప్పవాడు, జగత్తు రక్షించేవాడు అని తెలుసుకోవడం, తను ఏ జ్ఞానం లేనివాడు భగవంతుడు రక్షిస్తే తప్ప రక్షణ లభించదు అని తెలుసుకుంటాడు. ఇక ఈ జ్ఞానం పండితే క్రమంగా ప్రేమ లేక భక్తి దశగా మారుతుంది. ఈ దశలో భగవంతునికున్న శక్తిని మరచి ఆయనకున్న సౌకుమార్యం, సౌశీల్యం అనే గుణాలను చూస్తాడు. ఇక తను అజ్ఞానిని అని మరచి తనే భగవంతుడిని రక్షించుకోవాలని అనుకుంటాడు. ఒకనాడు జ్ఞానం జ్ఞానం కలిగినప్పుడు భగవంతుడు తనని రక్షించేవాడని భావించే అతను భక్తితో ఈనాడు తాను భగవంతుడిని రక్షించుకోవాలి అన్నట్టుగా మారుతాడు. ఏదైనా ఒక వస్తువు విలువైనది అని మనకు తెలిస్తే మనం ఎట్లా అయితే రక్షించుకుంటామో అలానే, అందుకే మనం ఆలయాల్లో తలుపులు తాళం అని ఇలా చేస్తుంటాం, తలుపులకు తాళాలు వేస్తుంటాం. జగత్రక్షణ చేసేవాడికి మనం రక్షణ ఏంటి కనుక ఇది ప్రేమచే చేస్తాం కదా, దృష్టిదోషం తొలగుగాక అని కర్పూరం ఎట్లా అయితే హరించుకుపోతుందో అట్లా దోషాలన్నీ హరించుగాక అని మంగళం పాడతాం.
గోదాదేవికి ఈ విషయం వాళ్ళ నాన్నగారు తెలిపారు. విష్ణుచిత్తుల వారు మధురా నగరం వెళ్ళి పాండ్యరాజ్య సభలో భగవతత్వాన్ని నిరూపిస్తారు. అందుకు వారిని ఏనుగుపై అంబారీ చేసి ఊరేగిస్తుంటే భగవంతుడు ఆయనకు ప్రత్యక్షమైనాడు. వీళ్ల కంటికి నీవు కనబడితే నీకు దృష్టిదోషం తగులును అని మంగళం పాడారు. పల్ అండు అనే సంవత్సరాలు అనే పల్ అండు అనేక సంవత్సరాలు పల్ ఆండు అనేక సంవత్సరాలు పలకోటి నూరు ఇలా కోట్ల సంవత్సరాల వరకు నీకు మంగళం, శంఖానికి చక్రానికి పక్కన అమ్మకి అంటూ ఇలా మంగళం పాడారు విష్ణుచిత్తుల వారు. శ్రీ రామాయణంలో కూడా రాముని పరాక్రమం తెలిసిన వారు కూడా రామునికి ఎన్నోసార్లు మంగళం పాడారు. జగత్కారణ తత్వం దేవకీ గర్భంలో ఉందని తెలిసి కూడా ఆ చతుర్హస్తాల్లో ఉన్న కృష్ణుడిని చూసి కంసునికి తెలిస్తే నీకే ఉపద్రవం వస్తుందోనని అన్నీ వెనక్కు దాచేసుకో అని దేవకి అంటుంది. ఇవి ప్రేమతో చేసేవి. మన ఆలయాల్లో హారతి ఇచ్చే సంప్రదాయం కూడా ఇలాగే వచ్చింది. అయితే హారతిని కళ్ళకు అద్దుకోరాదు. హారతిని ఆర్పి పక్కన పెట్టి ఎవరికైతే దృష్టిదోషం తీస్తామో వారికి కళ్ళు పాదాలు కడిగి ఆచమనం చేయిస్తాం. నీకు మంగళం అవుగాక అనేదే దీని అర్థం అన్నమాట. అంటే అంతా శుభం జరుగుగాక అనే అర్థం అన్నమాట. ఈ జగత్తుకు పరమాత్మ వేరు కదా, ఆయన క్షేమంగా ఉంటే లోకం అంతా క్షేమమే కదా. ఇక ఆయనను కోరాల్సిన అవసరం ఏంటి మనకు? ఆండాల్ ఏనాడో ఆయన నడిచి వచ్చినందుకు పాదాలు కందిపోయాయని మంగళం పాడుతుంది. వీళ్లకు కాలంతో ప్రమేయం లేదు. ఎందుకంటే కాలం అనేది కూడా ఒక గాజు గోడ లాంటిదే. వీరి ముందేనా అంతా జరుగుతున్నది అని పరమభక్తులు భావిస్తారు. అన్రివుల్లగం అన్రి అన్రివ్వు లగం ఆనాడు వామనుడై లోకాలను అళందాయ్ కొలచిన ఒకసారి అంతలా పెరిగినందుకు నీ పాదాలు ఎంత కందిపోయాయో అడి ఆ పాదాలకు పొత్తి మంగళం అని పాడుతుంది ఆండాల్ అమ్మ. సెండ్రి వెళ్ళి అంగు అక్కడ ఉన్న తైన్ ఇలంగై దక్షిణ దిక్కునకు అందంగా ఉన్న లంకా నగరాన్ని పాలించే రావణాసురుణ్ణి షెత్తాయ్ సంవరించిన తిరల్ నీ భుజబలానికి పొత్తి అంటే మంగళం అనే అర్థం అన్నమాట. పొన్ర తారుమారు అయ్యేలా చక్కడం చకడం శకటాసురుణ్ణి ఉదయతాయ్ తన్ని అంతమొందించావు ఏడు నెలల బాలుడి పుగర్ నీ కీర్తికి పొత్తి మంగళం. కండ్రు దూడ రూపంలో ఉన్న వత్సాసురుణ్ణి కుడిలా కర్రలా మార్చి వెలగ పండులో దాగి ఉన్న కపితాసురునిపై వెరిందాయ్ గిరగిరా తిరిగి విసిరిపాడేసి విసిరిపడేసి కరిల్ నీ పాదానికి పొత్తి మంగళం.
కుండ్రు పర్వతాన్ని కుడయ్యా గొడుగులా విడుత్తాయ్ ఎత్తిపట్టి అందరినీ దరిని చేర్చుకున్న నీ కుణై సౌశీల్య గుణానికి పొత్తి అనగా మంగళం. అండాల్ స్వామి చేసిన ఇన్ని కార్యాలను కీర్తించింది కదా, ఎక్కడైనా దృష్టి దోషం తగులుతుందేమోనని ఇవన్నీ చేసింది కృష్ణుడు కాదు అన్నట్టుగా వెన్రు గెలిచి అకై కెడుక్కుం విరోధభావం లేకుండా చేసే నిన్ కయిల్ నీ హస్తంలో ఉన్న వేల్ శూలాయుధానికి తండ్రి నందగోపుడి వద్ద ఉన్న ఆయుధం కూర్వేల్ ఇదే కదా, ఆ శూలానికి పొత్తి మంగళం. ఇది ఎండ్రెండ్రు ఎల్లప్పుడూ ఉం సేవకమే నీ చరితమునే ఎత్తి కీర్తించేలా పరై ఆ వాయిద్యాన్ని కోల్వాన్ తీసుకుంటాం. ఇండ్రు ఈరోజు యాం మేం మేము ఎందుకు వందోం వచ్చామో ఇరంగ్ తెలుసుకుని అనుగ్రహించు అంటూ ఈరోజు స్వామిని అడుగుతున్నారు. నిన్న స్వామిని లేపి ఆసనంపై కూర్చోబెట్టారు. ఈరోజు దృష్టిదోషం తగల తొలగడానికి మంగళశాస్త్రం పాడారు పాడుతున్నారు. విగ్రహ రూపంలో ఉండే భగవంతుని వద్ద కూడా ఇంత సేవ జరుగుతుంది. ఇది మన జ్ఞాపకం ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, విగ్రహం అంత శక్తి కలది. ఇది మన ఆండాల్ మనకు తెలుపుతుంది ఈ విషయాన్ని. ఇక మాణిక్య వాచకర్ తిరువెంబావై చిదంబరం నటేశ్వరుణ్ణి కీర్తించవలసిన ఇరవై మూడో పాశురం. ఈ మార్గశిర మాసంలో ధర్మాసం మార్గశిర మాసంలో వచ్చే ధర్మాసంలో మాణిక్య వాచక తిరువెంబావై చిదంబర నటేశ్వరుణ్ణి కీర్తించవలసిన ఇరవై నాలుగో పాశురాన్ని ఇక్కడ మీకు వినిపిస్తున్నాను. ఎన్ ఇసై వీడయ్య లినర్ ఒరుపార్ ఇరుక్కాడు తొత్తిరం ఇయంబినర్ ఒరుపాల్ తున్నియ పిడై కయ్యినర్ ఒరుపాల్ తొళులయ్యర్ ఆளுగయ్యార్ వల్లెయర్ ఒరుపాల్ సెన్నియల్ అంజలి కుప్పీనల్ ఒరుపాల్ తిరుపెரும் తురై ఉరై శివ పెరుమాన్ పెరుమానేయే ఎన్నేயும் ఆట్కొండు ఇన్ అరుళ్ పురిயும் ఎం పెరుమాసన్ పల్లి ఎలుంద అరుళ్ ఎలుందరులాయే. ఈ పాశురం యొక్క అర్థం ఏంటంటే, ఇంపైన సంగీతాన్ని వినిపిస్తూ వీణావాదనం ఒకవైపు, యాళ్ అనే సంగీత వాయిద్యాల ఝురి మరొక వైపు, వేదమంత్రాలతో స్తుతిస్తున్న పండితులు యొక్క వాగ్దాటి మరోవైపు, బిగువుగా అల్లిన పూలదండలను ఒత్తికగా పట్టుకున్న వారు ఇంకొక వైపు నీ దివ్య దర్శనం కోసం నిరీక్షిస్తున్నారు. వీరిలో పాటు భక్తి పురస్సరంగా నీ దర్శనం అవుతుందని నమస్కరిస్తూ ఆనందం పారవశ్యంలో ఆనంద పారవశ్యంలో కళ్ళు చెమర్చగా ఆశ్రువులు కురిపిస్తున్నారు. ఎదలో దర్శించి మైమర్చిపోతున్న వారు కొందరు, మనసులో దర్శించి మైమర్చిపోతున్న వారు కొందరు. తిరుపెరుందులో కొలువైన పరమేశ్వర, వారందరితో పాటు మమ్ము కూడా ప్రేమతో ఏలుకొనడానికి రా ప్రభు, రా మా ప్రభు, శయనం నుంచి లేచి వచ్చి అనుగ్రహించవయ్యా అని మాణిక్య వాచకర్ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నారు.
పాట ఇరవై నాలుగో పాశురం. అన్రు ఇవ్వలగమళందాయ్. శ్రీకృష్ణుని అందము, చక్కని తీరు, శరీరము, సొంపు పెంపులను చూచి మంగళాశాసనము చేయుట. నాడు లోకముల ముద్దుగ గొలిచిన పాదంబులకిదే మంగళము, గోవర్ధనగిరి లీలగనెత్తిన చేతులకిదే శుభమంగళము, ముండి రావణుని ఖండించినయా దండి మగటికి మంగళము, బండి రక్కసుని పిండిగ చేసిన దివ్య శక్తికిది మంగళము, దూడను రాయిగ విసరిన వీరుని పాదంబులకిదే మంగళము, చిన్ని నోటిలో నన్నియు చూపిన మాయ బిడ్డనికి మంగళము, బల్లెము చేకొని పగతుర జంపిన పావనమూర్తికి మంగళము, మాయావాదము మంటన్ గలిపిన మంగళమూర్తికి మంగళము అని అనవసరము నీదు విక్రమము పాడుచు కానుకలందుటకు భాగ్యవశంబున నేదారుదెంచిన మమ్ముల దయతో జూడుమురా. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. రమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద. పాడినవారు బాచరాజు ప్రభాకరరావు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.